భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకురావడం కోసం ఎందరో మహానుభావులు తమ జీవితాల్ని బలిదానం చేస్తే స్వాతంత్ర్యం సిద్ధించింది. ఒక కుటుంబంలో పుట్టినటువంటి పిల్లవాడికి ఆ వంశంలో అంతకు ముందు పుట్టినటువంటి మహాత్ములు, వాళ్ళు చేసినటువంటి త్యాగాలు, ఆ వంశం యొక్క గొప్పతనం చెప్పి ఇత పూర్వం పెద్దలందరూ కూడా ఎలా ప్రవర్తించారో అలాగే ఈ పిల్లలు కూడా ప్రవర్తించి వంశగౌరవాన్ని నిలబెట్టడం కోసం ప్రయత్నిస్తాం. అలాగే ఒక దేశం విషయంలో కూడా మన పూర్వీకులు ఎంత కష్టపడ్డారో, ఇంత త్యాగం చేసి ఈ స్వాతంత్ర్యాన్ని సముపార్జించారో చెప్పకపోతే పిల్లల పట్ల దేశభక్తి కల్పించడంలో పెద్దలు ఏదో దోషం చేసినట్లవుతుంది. ఈ విషయంలో నిజంగా ఆ కిషన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సేవ అనన్య సామాన్యమైనటువంటి సేవ. ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డేని పురస్కరించుకుని హైదరాబాద్లో ప్రధానమైనటువంటి కూడలిని ఎంచుకుని అక్కడికి హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో ఉన్నటువంటి అనేక పాఠశాలలు, కళాశాలల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల చేత గొప్ప గొప్ప దేశభక్తి గీతాలు పాడించి దానికి అనుగుణంగా నృత్యం చేయిస్తూ కొన్ని వేల మంది పిల్లలకి భారత జాతీయ పతాకం, ఆ త్రివర్ణ పతాకాన్ని ఇచ్చి వాళ్ళు ఊపుతుండగా ఆ నృత్యాలు జరుగుతుంటే ఈ దేశం యొక్క ఔన్నత్యం వాళ్ళందరికీ అర్థమయ్యేటట్టుగా ఆ కార్యక్రమం జరుగుతుంటే పిల్లలందరూ కూడా మనమందరం ఇంత గొప్ప దేశంలో పుట్టామా, ఈ దేశం యొక్క సాంస్కృతిక వైభవం ఇంత గొప్పదా, మన జాతీయ నాయకుల యొక్క జీవితాలు ఇంత గొప్పవా, మనం దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మనం కూడా వాళ్ళకి ఉత్తరాధికారులుగా ఈ దేశ ప్రతిష్ట నిలబడేటట్టుగా ప్రవర్తించాలనేటటువంటి పూనిక కలుగుతుంది. ఏదో కేవలం ప్రబోధం కాకుండా పిల్లల్నే భాగస్వాములను చేస్తూ ఆయన చేస్తున్నటువంటి ఆ కార్యక్రమం నిజానికి గొప్పగా అభినందించదగ్గ కార్యక్రమం, ప్రతి విద్యార్థికి కూడా చేరవలసినటువంటి కార్యక్రమం. తద్వారా భవిష్యత్ తరాలలో కూడా దేశభక్తి బాగా ఉంచుకుంటే ఆశ్రిత పక్షపాతం, అవినీతి, బంధుప్రీతి, లంచగొండితనం ఇటువంటివి తొలగిపోయి ప్రతివారు కూడా దేశం కోసం ఆలోచించడం, దేశం కోసం కష్టపడడం, మనందరం ఒకటి అనేటటువంటి జాతీయ సమైక్యత భావనతో ప్రవర్తించడం అలవాటవుతుంది. ఆ కార్యక్రమం ఇంకా ఇంకా రాబో కాలంలో ద్విగుణీకృత.